ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? జూలై 5వ తేదీన chandragrahanam ఏర్పడబోతుంది. మరి ఈ chandragrahanam వల్ల మనకు నష్టమా లాభమా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. 2020లో కేవలం 30 రోజుల వ్యవధిలో 3 గ్రహణాలు రావడం అశుభంగా పరిగణించబడుతుంది. జూన్ 5వ తేదీన రెండో chandragrahanam పూర్తవగా జూలై 5న మరో పాక్షిక chandragrahanam రాబోతుంది. జూన్ 21వ తేదీన సూర్యగ్రహణాన్ని కూడా మనం చూసాం. ఇక నాలుగో గ్రహమైన ఈ chandragrahanam ప్రపంచంలోని అన్ని దేశాల్లో అయితే కనిపించదు, కేవలం కొన్ని దేశాల్లోనే కనిపిస్తుంది. ఉత్తర, దక్షిణ అమెరికాలో ఎక్కువగా కనిపిస్తుంది. దీంతో పాటు యూరోప్, పశ్చిమ ఆఫ్రికా దేశాల్లో కూడా కనిపిస్తుంది. ఈసారి వచ్చే చంద్రగ్రహణానికి ఉపఛాయ chandragrahanam అని నామకరణం చేశారు పండితులు. హిందూ ధర్మ ప్రకారం ఏ గ్రహణాన్నైనా నేరుగా చూడకూడదు. ఉపఛాయ గ్రహణం రోజున చందమామ భూమి నీడకు అవతల వైపు నుండి కదులుతుంది. భూమి నీడ పడే ప్రాంతాన్ని ఉంబ్రా అంటారు. ఆ ఉంబ్రా నీడను దాటి చంద్రుడు వెళ్ళిపోతాడు. chandragrahanam నాడు సూర్యుడు చంద్రుడు మధ్యలో భూమి ఉంటుంది. అందువల్ల సూర్యుడి కాంతి చందమామపై పడదు. భూమి పక్కన జరిగినప్పుడే తిరిగి కాంతి అనేది చంద్రుడిపై పడుతుంది. ఇదంతా జూలై 5వ తేదీన జరుగుతుంది. అయితే మన దేశంలో ఈ chandragrahanam ఏ సమయంలో రాబోతుందని తెలుసుకుందాం. జూలై నెలలో 5వ తేదీ మూడో chandragrahanam ధనుస్సు రాశిలో జరుగుతుంది. ఈ కారణంగా ధనుసు రాశి వారికి కొన్ని సమస్యలు పెరుగుతాయి. అయితే దాని ప్రభావం తగ్గించుకోవడానికి ఇప్పటి నుండే దాని నివారణ చర్యలు తీసుకోవడం ప్రారంభించాలి. జూలై నెలలో chandragrahanam 5వ తేదీ ఆదివారం నాడు ఉదయం 8:38 నుండి ఉదయం 11:21 వరకు ఉంటుంది. ఇది మొత్తం 2 గంటల 43 నిమిషాల 24 సెకండ్ల పాటు ఉంటుంది. అయితే ఇది ఆయా ప్రాంతాలను బట్టి సమయంలో స్వల్ప మార్పులు కూడా ఉంటాయి. మరో గ్రహణం నవంబర్ 30 తేదీన సోమవారం మధ్యాహ్నం 1:34 నుండి సాయంత్రం 5:22 గంటల వరకు జరుగుతుంది. జూలై 5వ తేదీన chandragrahanam జరగబోతుంది. ఇది మన దేశంతో పాటు అమెరికా, యూరోప్ మరియు ఆస్ట్రేలియాతో పాటు దక్షిణాసియాలోని కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. నాలుగో గ్రహణం నవంబర్ 30న జరుగుతుంది. ఇది కూడా ఆసియా, ఆస్ట్రేలియా, పసిఫిక్ మహాసముద్రం, అమెరికాలోని కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. మన దేశంలో చాలా మందికి chandragrahanam వల్ల మంచి లేదా చెడు జరుగుతుందని పండితులు చెబుతూ ఉంటారు. అలా కొంతమందికి గ్రహణం వల్ల సానుకూల ఫలితాలు వస్తాయి, మరికొందరికి మాత్రం ప్రతికూల ఫలితాలు ఏర్పడతాయి. అందుకే గ్రహణ సమయంలో ఎవరు ఏమీ తినరు, ఎక్కువ మంది ఉపవాసమే ఉంటారు. మన దేశంలో సూర్యగ్రహణమైన చంద్రగ్రహణమైన భూమి ఆకర్షణ వికర్షణ బలాల వల్ల కడుపులో ఆహారం సరిగా జీర్ణం కాదని చాలా మంది భావిస్తారు. అందుకే గ్రహణ సమయంలో ఎలాంటి ఆహారం తీసుకోకూడదని చెబుతూ ఉంటారు. జూలై 5న ఏర్పడబోయే పాక్షిక చంద్రగ్రహణం వల్ల ఎవరిపైన ఎటువంటి ప్రభావం అయితే ఉండదు. ఏదైనా శుభకార్యాలకు ఎలాంటి నిషేధాలు ఉండవు. అలాగే దేవుణ్ణి ఆరాధించడం, ఉపవాసం వంటివి చేయొచ్చు. అలాగే గ్రహణం నియమాలను పాటిస్తే సరిపోతుంది.
మరి సైన్స్ ఏమంటుందంటే శాస్త్రవేత్తలు మాత్రం గ్రహణానికి ఆహారం తినడానికి ఎలాంటి సంబంధం లేదు అంటున్నారు. ఈ గ్రహణాలు అనేవి సహజంగా ఏర్పడుతూ ఉంటాయని, వీటిని పెద్దగా నమ్మాల్సిన పని లేదని కొట్టిపారేస్తున్నారు. ఈసారి గ్రహణాన్ని చూసేందుకు నాసా శాస్త్రవేత్తలతో సహా అమెరికా, యూరోప్, ఆఫ్రికా దేశాలు సిద్ధమవుతున్నారు. సో ఫ్రెండ్స్, ఇదండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.